ఓం నమోస్తు సర్పేభ్యో జేగే చ పృథివీ మనుజే అంతరిక్షే ये దివిదేభ్యः సర్పేభ్యో నమః. నమోస్తు తేభ్యో జయ పృథివ్యాం జేఖామన్నమిఖవః.
హర హర మహాదేవ శంభో శంకర. ఈ కింద శివలింగానికి అభిషేకం చేసేటువంటిది 365 రోజులు వందల వేల లక్షల సంవత్సరాలుగా అక్కడ జలం వస్తూనే ఉంటుంది. బుగ్గ అది వచ్చి ద్రోణేశ్వర మహాదేవుని సాక్షాత్ ద్రోణాచార్యుల వారు ఈశ్వరుని ప్రతిష్ఠ చేస్తారన్నమాట. తయారు చేయని కాదు, అక్కడే ఉండేటువంటి లింగాన్ని ఆయన ప్రతిష్ఠ చేసేటప్పుడు చెప్పినటువంటి మంత్రాలతో అక్కడ బుగ్గ, బుగ్గ అంటే ఆ నీళ్లు వస్తుంది అనమాట. అక్కడ అభిషేకం చేసి నీళ్లు బయటకు వచ్చిన తర్వాత ఆడవాళ్ళు మగవాళ్ళు వేరువేరుగా స్నానాలు చేస్తారు, ఆరోగ్యం బాగుపడుతుందని చెప్పి. ఇది గుజరాత్లో, దక్షిణ గుజరాత్లో గిరినార్, జూనాగఢ్ అనేటువంటి ప్రాంతాల్లో ఉంటుంది. ఇది మా గురుస్థానం, మా గురుపీఠం ఉంటుంది అనమాట. మా పల్లె మేము తపస్సు చేసేటువంటిది ఖిలావట్ అనబడేటువంటి గ్రామం. ఆ గ్రామం నుంచి ఖచ్చితంగా 24 కిలోమీటర్లు 25 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. ఇక్కడ సింహాలు వచ్చి స్నానం చేసి స్వామికి దండం పెట్టుకుపోతుంది. స్వయాన సింహాలు, లయన్స్ వస్తాయన్నమాట అక్కడికి. హర హర మహాదేవ. కానీ ఎవరిని ఏమీ చేయవు, మనుషులంతా కూడా భక్తితో దండం పెడితే సరిపోతుంది. హర హర మహాదేవ జై జగదంబాని. సింహము అమ్మ, అమ్మ రూపమే సింహం, సింహం రూపమే అమ్మ స్వయం. హర హర మహాదేవ.
తే జన్విక్మోజశ్చనో ద్వేష్టితమేఖాంజం భేద్మః ద్రోణేశ్వర మహాదేవ.
పైన ఉండేటువంటి పోస్టు దాదాపు 10,000 అడుగుల 10,000 అడుగుల పై చిలుకలో శ్రీ దత్తాత్రేయ స్వామి పాదుకా మందిరం. అక్కడ కాళీయ ఉపాసనతో దత్తాత్రేయ స్వామి వారు తపస్సు చేసేవారు. హరహర మహాదేవ. పక్కలో కాళీ అమ్మ కొండ ఉంటుంది, ఒక పక్క లోపల సాక్షాత్ దత్తాత్రేయ స్వామి వారి కొండ ఉంటుంది. ప్రపంచంలోనే ఎత్తైన విచిత్రమైనటువంటి దత్తాత్రేయ స్వామి తపస్సు చేసేటువంటి ఏకైక గిరి గిరినార్ జూనాగఢ్. అక్కడే ప్రపంచంలో ఉండేటువంటి నాగసాధువులు అఘోరీలు తయారయ్యేటువంటి అఖాడాలు అంటారు. అంటే ఏమిటంటే గురుకులాలు. హరహర మహాదేవ హరహర మహాదేవ హరహర మహాదేవ. అక్కడ సింహాలతో పులులతో ఆటలు ఉంటాయన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి ఫారెస్ట్లో. హరహర మహాదేవ హరహర మహాదేవ. అయినా మా గురువుల ఆశీర్వాదంతో మేము అక్కడ తప్పించి చదువుకున్నాం, విద్య నేర్చుకున్నాం అన్నమాట. ఆ విద్య ఉపయోగం ఎట్లా ఉంటుందంటే భక్తుల కోసం మాత్రమే, నిగర్వ్యులకు అంటే ఏమి నిజమైన భక్తులకు మాత్రమే, డబ్బుతో దురహంకరించే వాళ్ళకో అథవా తమాషాలుగా ఒక తరహా స్వార్థపూరితమైనటువంటి ప్రశ్నలు అడిగేటువంటి వాళ్ళకో కాదన్నమాట. అంటే నిజమైన భక్తులు సాక్షాత్గా భగవంతుని యొక్క లీలలో కృపాకటాక్షం దూరం అయిపోయింటే భగవంతుని కృపను అంటే బ్రహ్మదేవుని తలరాతను కూడా తిప్పి రాసేటువంటి రాతలు రాసేటువంటి జగద్గురువులు అక్కడ తయారు చేస్తారన్నమాట శిష్యులను. ఆ శిష్యులే గురువులుగా మారుతారన్నమాట. అదే జూనాగఢ్, గిరినార్, గుజరాత్ దక్షిణ ప్రాంతం అంటారు దాన్ని, గుజరాత్ సౌత్. హర హర మహాదేవ హర హర మహాదేవ నాయన.
ब्रह्माण्डजननी दिव्यविग्रहा क्लीङ्कारी केवला गुह्या कैवल्यपददायिनी त्रिपुरात्रिजगद्वन्द्या त्रिमूर्ति त्रिदशेश्वरी त्र्यक्षरी दिव्य।
10,000 स्टेप्स का ऊपर से गिरनार में दत्तात्रेय मंदिर का पास मैं बैठ गई।